తల్లికి వందనం కొందరికే ఎందుకు ఇచ్చారు? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రస్తావించిన వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులు ఉంటే అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల మందికి తల్లికి వందనం ఇచ్చారు. ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇస్తామని చెప్పి కొంతమందికి ఏడు వేలు, ఎనిమిది వేలు మాత్రమే వేశారు. ఎందుకని అసెంబ్లీ సాక్షిగా టీడీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
తల్లికి వందనం అని చెప్పి ఎలక్షన్ల ముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారని చెప్పేసి ఈ రోజు చాలా మంది కొరత పెట్టింది మనకందరికి తెలిసింది అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రి గారికి తమరి ద్వారా నేను అడిగేది ఏంటంటే అధ్యక్ష, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎనభై ఏడు లక్షల నాలుగు నలభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు ఉన్నారని చెప్పినప్పుడు, కానీ ఇందాక గౌరవ మంత్రి గారు అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మందికి ఇచ్చారని చెప్పారు అధ్యక్ష. అదొకటి క్లారిఫికేషన్ చెప్పవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా గవర్నమెంట్ వెబ్సైట్లోని అధ్యక్ష అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది మందికే ఇచ్చాము, ఇంకా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై మందికి ఇవ్వలేదని చెప్పి కూడా వాళ్ళు మెన్షన్ చేశారు అధ్యక్ష. వీళ్ళకి ఎందుకు వీళ్ళకి ఇంకా ఎందుకు ఇవ్వలేదనేసి, దాంతోపాటు ప్రతి ఒక్కరికి పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తామని చెప్పిన మంత్రి గారు ఈ రోజు చాలా మంది పిల్లలకు కేవలం ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు పడిన దాఖలాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి దాని గురించి ఏమైనా ప్రికాషన్స్ తీసుకున్నారనేసి గౌరవ మంత్రి గారిని తమ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష.